మీద కూడా సవాలు విసురు. ఇదిగో ఉత్తరం, మరి ఉత్తరానికి ప్రతిస్పందనగా ఉత్తరం రాసాం, రా మాట్లాడుకుందాం అన్నప్పుడు ఎందుకు రాలేదు? ఎందుకు రారాళ్ళు? వాళ్ళకి వాగ్వాదాలు కావాలి. ఏమండి, ఈ వీడియోలు తీసి దీన్ని ప్రజల మధ్య పెట్టి ఇంకా అనేక మందిని గలిబిలి చేయాలి. అందుకే ఒరే ఏమి వద్దు, నువ్వు నిజం తెలుసుకోవాలనుకుంటా రా, కమాన్ కూర్చో అంటే వీడికి నిజం ముఖ్యం కాదనమాట. వీడికి ఏం ముఖ్యం? తర్కములు ముఖ్యం, మాటి మాటికి డిబేట్లు ముఖ్యం, మాటి మాటికి అందరి మీద పోటీలకు వెళ్ళడం ముఖ్యం, అందరితోనూ గొడవలు ముఖ్యం, అల్లర్లు ముఖ్యం. జాగ్రత్త, ఈ సన్నాసులు ఉన్నారు చాలామంది. వ్యర్థం వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడడు. వీటి మూలముగా అసూయ, మరలా చెప్తున్నాడు చూడండి, దాని రిజల్ట్ చెప్తున్నాడు చూడండి. వీటి మూలముగా, ఈ దొంగల మూలముగా అసూయ, గొడవలు, దేవుణ్ణి దూషించడం. ఏమండి, ఇష్టానుసారంగా వెళ్ళిపోయి హిందూ మత గ్రంథాలని, ఇస్లాం గ్రంథాలని, వీళ్ళు బైబిల్ క్రైస్తవులు బైబిల్ చెప్పకుండా ఎందుకురా ఇతర మత గ్రంథాల కోసం నీకు? వాడేమనుకుంటా, అబ్బా నేను ఎంత మహాజ్ఞాన, అబ్బా ఇతర పుస్తకాల్లో కూడా వీడికి ఎంత సబ్జెక్ట్ ఉంది, ఏముంది, సున్నా. ఏమండి, ఏమి ఎరుగక అన్నాడు, సున్నా వాడు. వాడు అలా వెళ్ళి చెప్పేది ఏదో మహాజ్ఞానం అనుకున్నారు ఈ అమాయకులు, ఈ గొర్రెలు, ఈ బకరాలు ఏమనుకున్నారంటే, అబ్బబ్బబ్బా హిందూ గ్రంథంలో తప్పులు భలే చూపిస్తున్నాడు కదండి, అబ్బబ్బా ఇస్లాం గ్రంథంలో భలే తప్పులు ఎత్తి పెడుతున్నాడు కదండి. ఎత్తిపెట్టిన తర్వాత ఏమన్నారు ఏమండి, రే నిన్ను లేపేస్తాను, నిన్ను చంపేస్తాను నిన్ను, ఎందుకు బెదిరింపులు, నువ్వు బైబిల్ చెప్పుకోక మరి మనల్ని అన్నాడు కదండి. అన్నాడంటే నీ బైబిల్ గొప్పతనం నువ్వు చెప్పు, బైబిల్లో పలానా వచ్చిన తప్పన్నాడా, ప్రూవ్ it, ఇది ఎలా తప్పు అనేది తప్పు కాదని నిరూపించి. అదే కదా మన ఫైట్ ఈరోజు, మన డిబేట్ ఏంటి, మన ఛాలెంజ్ ఏంటి? నువ్వు బైబిల్లో ఏ వచనమైనా తీసుకొని వచ్చి ఇది తప్పని నిరూపించి చూద్దాం, మమ్మల్ని ఒప్పించో, ఒప్పేసుకుంటాం బైబిల్లో తప్పు ఉందని. నువ్వు మా జోలికి వస్తే బైబిల్ని తప్పని చెప్పనివ్వకుండా బైబిల్ రైట్ అని నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది కదండి మన డిఫెన్స్. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇతర గ్రంథాల జోలికి వెళ్ళి వాళ్ళని రెచ్చగొట్టి దానివల్ల ఏమవుతుందటండి, వీటి మూలముగా అసూయ, కలహము, దూషణ, ఏమండి, దురనుమానములను, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధక మనుకొను మనుష్యుల వ్యర్థ వివాదములు కలుగుచున్నవి. వ్యర్థ వివాదాలు, గొడవలు, పనికిరాని గొడవలు, గొడవలు, గొడవలు. అందుకే వీడియో వద్దన్నారే, నువ్వు తెలుసుకోవాలనుకుంటా రా కూర్చో, జాతీయ సదస్సుకు వచ్చి కమాన్, నీ ప్రశ్నలు ఏంటో అడుగు, తెలుసుకో నిజమేంటో. ఆహా, వీడికి ఏం చేయాలి? వీడియో తీసేయాలి, వీడు మాట్లాడిన మాటలేవో ప్రజల మధ్య చెప్పేయాలి, నేను ఎలా కౌంటర్ వేసాను అలా కౌంటర్ వేసానని చెప్పేయాలంటే నిజం వీడికి ముఖ్యం కాదనమాట. ప్రజల మధ్య వివాదాలు సృష్టించటం. నీకు వివాదాలు పక్కన పెట్టి తెలుసుకోవాలనే ఆసక్తి ముందుంటే వచ్చుండేవాళ్ళు, కానీ దొంగలు రాలేదు. మరలా చెప్తున్నాను, BOU వాళ్ళు పిలిచినా రాలేదు, పిలిచినా రాలేదు, పిలిచారు, అవకాశం ఇచ్చారు నీకు.
చేతకానోళ్ళు మొరుగుతుంటారు. కనుక పిల్లలారా, మీరేం బాధపడకండి. మనం సింహాలమే ఎప్పుడు, సత్యం పక్షాన నిలబడిన వాళ్ళం మనం ఎప్పుడు. ఈ దుర్మార్గులు మూర్ఖుల గురించి బైబిల్ ఎప్పుడో చెప్పింది వారికి. కనుక వీళ్ళ కోసం పట్టించుకోకండి, వీళ్ళ కోసం పట్టించుకోకండి. నమ్మని అన్యజనుడిని, నమ్మని మారని వారిని క్రీస్తునొద్దకు ఎలా నడిపించాలి అన్నదే మీ టార్గెట్. అదే గుర్తుపెట్టుకోండి. బైబిల్ యొక్క సువార్తను ప్రకటించడం మీ బాధ్యత. వీళ్ళందరి వల్ల ఏం కలుగుతుంది అన్నాడు ఇంకొకసారి చదువుకుందాం చూడండి. 4వ వచనం, వాడు ఏమీ ఎరుగక తర్కములు గూర్చి వాగ్వాదములు గూర్చి వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును. వీటి మూలముగా అసూయ, కలహము, దూషణ, దురమానములు, దురనుమానములు, చెడిపోయిన మనస్సును కలిగి సత్యహీనులై, వాక్యం లేదు వాళ్ళు, దైవభక్తి లాభ సాధకమనుకున్న మనుషుల వ్యర్థ వివాదములు కలుగుతున్నాయి దుర్మార్గుల వల్ల. విసర్జించండి వీళ్ళని, లీవ్ దెమ్. ఎందుకంటే వీళ్ళందరూ నరకానికి నిర్ణయింపబడిన వారు, నిత్య జీవానికి అపాత్రులుగా చేయబడ్డారు. కాబట్టి దేవుడు వీళ్ళకి ఆల్రెడీ మూసివేసేశాడు. గాఢ నిద్రాత్మ. మోసమును నమ్మునట్లు దేవుడు వాళ్ళని ఏం చేశాడటండి? అబద్ధమును నమ్మునట్లు మోసము చేయ శక్తిని దేవుడే వాళ్ళకి పంపేశాడు. తమ విషయమై ఏం చేస్తున్నారటండి? దేవుని సంకల్పమును నిరాకరిస్తున్నారు. నిజాలు వాళ్ళకొద్దు. కాబట్టి దేవుని పిల్లలారా, దేవుడు తృణీకరిస్తున్నాడు. గాఢ నిద్రాత్మ కుమ్మరించాడు వాళ్ళ మీద. వాళ్ళందరూ మత్తులో ఉన్నారు. నరకానికి పోయే మత్తు, అబద్ధంలో జారిపోయే మత్తు, చావనివ్వండి ఇంకా వాళ్ళని. Leave them. ఎవడైనను తెలియని వాడైతే, ఏమంటే ఆ మాట కూడా ఈ సందర్భంలో చదవడం అవసరం అండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అనుకుంటా చూడండి, 15వ అధ్యాయమా. ఎవడైనను తెలియని వాడైతే, ఎస్, ఏమండి, తెలియని వానిగానే ఉండనిమ్ము అన్నాడు చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయమా, 14వ అధ్యాయమా, 38 ఇచ్చాడు చూడండి.
14వ అధ్యాయం 38.
ఆ మాట కూడా అవసరం. 14:38. ఎస్, ఎవడైనా తెలియని వాడైతే తెలియని వానిగానే వదిలే, లీదాం. ప్రభువాడికి తెలియదు కదా ప్రభు అంటే, రే పోనీరా, వాడు నరకానికి పోయేవాడు, వాడికి చెప్పాల్సిన అవసరం లేదు, తెలియదు వాడికి, లీవ్ దామ్. ప్రభువాడు పోతాడు ప్రభు నరకానికి, అవునరా నాకే తెలుసురా, నేనే వదిలేశాను, ఇంకెందుకు <laughs> వాడిని వదిలేయ్. చూడండి ఆ మాట, ఎవడైనను తెలియని వాడైతే తెలియని వానిగానే ఉండనిమ్ము.